భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా ఎండల తీవ్రత క్రమంగా పెరుగుతోంది. సాధారణం కన్నా ఐదు పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్ అధికంగా రికార్డు స్థాయిలో ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ముఖ్యంగా భద్రాద్రి జిల్లాలో బొగ్గు గనులకు కేంద్రంగా ఉన్న కొత్తగూడెం, మణుగూరు, ఇల్లందు ప్రాంతాల్లో మూడు రోజుల నుంచి ఎండ తీవ్రత అధికంగా ఉంది. ఇటు భద్రాచలంలో కూడా సాధారణం కన్నా మూడు డిగ్రీల వరకు ఎక్కువగా నమోదవుతున్నాయి. మే, ఏప్రిల్ మాసాలలో అధికంగా ఉండాల్సిన ఎండలు ఈ నెలలోనే ఉన్నాయని, దీంతో ఇబ్బందులు పడుతున్నామని స్థానిక జనం చెబుతున్నారు. ఇక ఎండల తీవ్రత పెరుగుతున్నందున కొబ్బరి బోండాల రేట్లు గణనీయంగా పెరగ పెరిగాయని తెలిపారు. అయితే పెరుగుతున్న వేసవి తీవ్రత పట్ల జాగ్రత్తగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు.
ఇప్పుడు ఎండలు నాలుగు రోజుల నుంచి చాలా విపరీతంగా ఉన్నాయి. మేలో రావాల్సిన ఎండలు మార్చిలోనే చాలా ఈ నాలుగైదు రోజుల నుంచి చాలా విపరీతమైన ఎండలతోటి తట్టుకోలేకపోతున్నాము. అందుకే మేము బయటికి షాపింగ్ కానీ దేనికైనా రావాలన్నా మేము ముందు ఫస్ట్ ఫ్రూట్స్ షాప్ చూసుకొని ఆ జ్యూసెస్ కానీ లేకపోతే కోకోనట్ వాటర్ కానీ తాగాల్సి వస్తుంది. చాలా ఎండలు చాలా ముదిరిపోయాయి.
మార్చి ఫస్ట్ వీక్లోనే ఎండలు బాగా ఉన్నాయి. దాంతో కొబ్బరి బోండాల బిజినెస్ బాగుంది. ఆ కొబ్బరి బోండా తాగడానికి వచ్చామండి. వేసవి తాపానికి కొబ్బరి బోండా చాలా ఉపయోగపడతా ఉంది. అందుకనే ఎండను తట్టుకోలేకనే కొబ్బరి బోండా తాగడానికి ఇక్కడికి వచ్చామండి.
ముఖ్యంగా చిన్నపిల్లలు, వయసు మీద ఉన్నటువంటి ఏజ్ గ్రూప్ అబౌవ్ సిక్స్టీ వాళ్ళు మాత్రం కొంచెం ఈ ఎండ తీవ్రతని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఏమైనటువంటి ముఖ్యమైనటువంటి పనులు, కార్యక్రమాలు గిట్ల ఏమైనా ఉంటే మాత్రం ఎర్లీ మార్నింగ్ కానీ, సన్సెట్ టైంలో, ఈవినింగ్ టైంలో కానీ, ఆఫ్టర్ ఫోర్ are five టైంలో కానీ చేసుకోవడం మంచిదండి. ఎస్పెషల్లీ చిన్నపిల్లలు వాళ్ళ స్కూల్కి పోయేటప్పుడు క్లాతింగ్స్ అనేవి చాలా లూజ్గా వేసి ధరించడం అనేది మంచిది. ఎందుకంటే హైడ్రేషన్ అనేది, డిహైడ్రేషన్ అనేది జరుగుతుంటుంది కాబట్టి వెంటిలేషన్ మంచిగా ఉండాలి కాబట్టి లూజ్ క్లాతింగ్ అనేవి వేసి పంపించడం అనేది మంచిది. కార్లో కానీ బైక్ మీద పోతున్నప్పుడు కూడా హెల్మెట్ ధరించి వెళ్ళటం మంచిది. ఎందుకంటే హెల్మెట్ ఉండటం వల్ల కొంచెం మనం ఎండ తీవ్రత తగ్గి మన డిహైడ్రేషన్ అవ అవ్వకుండా ఉండటానికి ఛాన్స్ ఉంటుంది.